తెలంగాణలో త్వరలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ పోటీ చేయబోతుందని కేఏ పాల్ అన్నారు. ఆదివారం సదాశివపేట పట్టణంలోని గమ్ సిటీ చారిటబుల్ ట్రస్టులో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు, ప్రపంచ శాంతి దూత కేఏ పాల్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేఏ పాల్ మాట్లాడుతూ తెలంగాణలో త్వరలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ తరపున సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకోబోతున్నామని అన్నారు. గత పాలకులు సర్పంచులను అప్పుల పాలు చేసి, వారి ఆత్మహత్యలకు కారణమయ్యారని అన్నారు. తెలంగాణను అభివృద్ధి చేయడంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు విఫలమయ్యాయని ఆరోపించారు. ప్రజాశాంతి పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపిస్తే ప్రతి గ్రామంలో రోడ్లు, నాణ్యమైన విద్య, వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అప్పులు పెరిగిపోయాయని, రాష్ట్ర ప్రజలపై లక్షల కోట్ల అప్పుల భారం మోపారని అన్నారు. మందకృష్ణ మాదిగన ఎస్సీలను మోసం చేశారని, ఆర్ కిష్టయ్య బీసీలను మోసం చేశారని అన్నారు. కులాలను తాకట్టు పెట్టి పదవిలో అనుభవిస్తున్నారని అన్నారు. సంగారెడ్డి మెదక్ జిల్లాల సర్పంచ్లకు ప్రజాశాంతి పార్టీలోకి రావాలని పిలుపునిచ్చారు. ప్రజాశాంతి పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ప్రజాశాంతి పార్టీ అప్పులు తీరాలా? ప్రజాశాంతి పార్టీ. నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా? ప్రజాశాంతి పార్టీ. ఉచిత విద్య కావాలా? 1200 ఎకరాల్లో చారిసిటీ, ప్రజాశాంతి పార్టీ. ఉచిత వైద్యం కావాలా? ప్రజాశాంతి పార్టీ. మీరు నాతో ఉంటే, నేను మీతో ఉంటే దేవుడు మనతో ఉన్నాడు. అభివృద్ధి లేదా దరిద్రత మిమ్మల్ని వదలదు. Thank you very much. అమలు అవ్వలేదు, 420 గ్యారంటీలు అమలు అవ్వలేదు. అది అందరికీ తెలిసిన విషయమే, బోర్డులో కనబడతాయి. అవన్నీ సత్యం కాదు. ఒకటి మాత్రం సత్యం, 1,00,000 కోట్లు అప్పు పెరిగింది తెలంగాణ ప్రజలకు. 1,00,000 కోట్లు లెక్కలు చూసుకోండి. అప్పు పెరిగింది, దరిద్రం పెరిగింది, ఆత్మహత్యలు పెరిగాయి, అవినీతి పెరిగింది. ఏ అభివృద్ధి కార్యక్రమాలు అవ్వలేదు. ఏదో అప్పులు చేసి ఏదో ఇప్పినట్టు 20 లక్షల మందికి రైతులకి రుణమాఫీ చేసామా అంటున్నారు. మరి 80 లక్షల సంగతి ఏంటి? ఒకవేళ మీరు నిజంగా 20 లక్షల మందికి చేసి ఉంటే అది ఎవరికి తెలుసు? మీ బోర్డులో మేము చదువుతున్నాం. ఒక డిబేట్కి రమ్మనండి తమ్ముడు రేవంత్ రెడ్డిని.
లైవ్ డిబేట్కి రమ్మనండి అన్ని ఛానల్లో. నన్ను అదరికి ఎలక్షన్ ముందు వచ్చాడు, నన్ను కలిశాడు, పరేడ్ గ్రౌండ్స్లో మీటింగ్ పెడదామన్నాడు. ఆయనకి నేను మద్దతు ఇచ్చాను. బాబు మోహన్ రాజీనామా చేయడానికి ఆయన వరంగల్లో ప్రజాశాంతి పార్టీ తరపున నిలబడతాను టికెట్ ఇమ్మంటే బీఫార్ మేము ఇవ్వలేదు, మేము పోటీ చేయలేదు. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాం, మోసపోయాం, ప్రజలు మోసపోయారు. అయినా అన్నాడు రేవంత్ రెడ్డి, మేము అబద్ధాలు ఆడతాం, మా అబద్ధాలే జనాలు నమ్ముతారని. గొల్లోన్ని నమ్ముతుందా, కషాయాన్ని నమ్ముతుందా? నేను గొల్లోన్ని, నన్ను నమ్మరు, కషాయాన్ని నమ్ముతారు వీళ్ళని. ఇప్పుడు ఉన్నోళ్ళు అప్పుడు కేసీఆర్ కేటీఆర్ నమ్మాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇంకో రెడ్డిని నమ్ముతారు. ప్రజలు మోసపోతున్నారు. పోనీ ప్రజలకైనా బుద్ధి ఉందా? బుద్ధుంటే ప్రతి సర్పంచ్ 12,000 మంది ప్రజాశాంతి పార్టీ తరపునే పోటీ చేస్తారు. నేను డబ్బులు అడగట్లేదే. శాతం ప్రజలు గ్రామాల్లోనే ఉన్నారు. 7,60,000 గ్రామాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఒక్క గ్రామమైనా అభివృద్ధి చెందిందా అంటే లేదు. గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి. పాలన రావాలి, పాలన మారాలి. గ్రామాభివృద్ధి చేసి ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నిటికీ బుద్ధి చెప్దాం. అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీ ఓట్లు మీరు వేసుకొని మాకు బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ అసలే వద్దు, బీజేపీ లేదు, ప్రజాశాంతి పార్టీయే ముద్దు అన్న ప్రతి ఒక్కరూ వచ్చే శనివారం ఉదయం 10 గంటలకు 28ని నల్గొండలో సర్పంచులతో మీటింగు. వచ్చే శనివారం 28ని మధ్యాహ్నం 2 గంటలకు ఖమ్మం ఫంక్షన్ హాల్లో మీటింగు. వచ్చే ఆదివారం 1 గంటకు ఇక్కడ charity city, Paul's charity city Sadasivpet దగ్గర మీటింగు. మిగతా డేట్లన్నీ అనౌన్స్ తర్వాత చేస్తాం. Thank you very much. సర్పంచులారా, ఆత్మహత్యలు చేసుకోకండి. మీకు 5 లక్షల అప్పు ఉంది, కొంతమందికి 50 లక్షల అప్పులు ఉన్నాయి. ఈ రాజకీయ దొంగల్ని మీరు నమ్మి, ఈ గజ దొంగల్ని మీరు నమ్మి, వారిచ్చిన వాగ్దానాలు మీరు నమ్మి అభివృద్ధి చేద్దామని అప్పులు పాలయ్యారు. ఇప్పుడు మీరు నమ్మారంటే తప్పు మీది. యునానిమస్గా మీ గ్రామాల్లో ఈ దొంగలు మాకొద్దు, ఈ కుటుంబ పాలన మాకొద్దు, ఈ కుల పాలన మాకొద్దు, మన బీసీల పాలన మనం 60% ఉన్నాం, మన ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మనం 90% ఉన్నాం. 1% ఉన్నోళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు దొరలు, వెలమలు. 3% ఉన్నోళ్ళు కమ్మోలు, ముగ్గురు ముఖ్యమంత్రులు అయ్యారు. 5% ఉన్న రెడ్డిలు 12 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఏ కుల కుటుంబ పార్టీలు మిమ్మల్ని కానివ్వవు. రెండో ప్రాబ్లం ఏంటంటే ఆర్ కృష్ణయ్య లాంటి మంచి నాయకుడు కూడా మొదట టీడీపీ, తర్వాత వైసీపీ, ఇప్పుడు బీజేపీ లాంటి పార్టీలకు మేము బీసీలు బానిసలమా, భిక్షగాలమా అన్నాడు. ఇప్పుడు భిక్షగాడు అయిపోయాడు ఆర్ కృష్ణయ్య. అప్పుడు టీడీపీని అడుక్కొని ఎమ్మెల్సీ అయ్యాడు. వైసీపీకి అమ్ముడుపోయి రాజ్యసభ ఎంపీ అయ్యాడు. ఇప్పుడు బీజేపీకి అమ్ముడుపోయి రాజ్యసభ ఎంపీ అయ్యాడు. అంటే బీసీల్ని ఆర్ కృష్ణయ్య, మాదిగల్ని మందకృష్ణ మాదిగ, మాలోల్ని ఇప్పుడున్న నాయకులందరూ, అది మల్లురావు అవ్వచ్చు, భట్టి విక్రమార్క అవ్వచ్చు, అద్దంకి దయాకర్ అవ్వచ్చు, అమ్ముడుపోతున్నారు ఉన్న పార్టీలన్నిటికీ. భిక్షగాలు అయిపోతున్నారు, కులాల్ని తాకట్టు పెట్టేస్తున్నారు. అందుకనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లింకి రాజ్యాధికారం రాకపోవడం ఎంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది. దీనికి అంతం పెడదాం. ఇదే చివరి ఎలక్షన్ బ్యాలెట్ పేపర్లతో, తర్వాత అన్ని వన్ నేషన్ వన్ పోల్స్తో ఈవీఎంల ఎలక్షన్ అవుతాయి. అంటే అర్థం చేసుకోండి, ఇంకా 50 సంవత్సరాలు దేశాన్ని బీజేపీయే ఏలుతుంది. కనుక మన సత్తా చూపించాలంటే ఈ ఒక్కసారి పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ వద్దు, ఎందుకంటే కేసీఆర్ కూడా బీజేపీ తొత్తే. రేవంత్ రెడ్డి వద్దు, ఎందుకంటే ఆయన కూడా ఆర్ఎస్ఎస్ విహెచ్పి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినోడే. మనమే మనకు ముద్దు, మన పాలన. ఇప్పుడున్నది రేవంత్ రెడ్డి అంటాడు ప్రజాపాలన, అది కాదు, అది రెడ్డిల పాలన, ప్రజాపాలన కాదు, బోర్డు ప్రజాపాలన, రియల్ది రెడ్ల పాలన. నెంబర్ 1 ఎవడు? రేవంత్ రెడ్డి. నెంబర్ 2 ఎవడు? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. నెంబర్ 3 ఎవడు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పేర్లు చదివితే అందరూ రెడ్లే. ఇక్కడున్న రెడ్డి ఈయన పేరేంటి? జగ్గారెడ్డి. రెడ్లకి నిజంగా కుల బీసీ ఎస్సీ ఎస్టీల మీద గౌరవం ఉంటే ప్రజాశాంతి పార్టీలో చేరమని నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, రాజగోపాల్ రెడ్డికి నల్గొండలో పిలుపునిచ్చాను, మీరు చూశారు. నిజంగా బీసీల పట్ల ఎవడో ఒక బీసీసీ పీస్ చీఫ్ని పెట్టి గౌడట.